హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియోలో మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు విషయం తెలుసా అండి, మన ఛానల్లో నేను ఎక్కువగా ఇష్టపడే వీడియోస్ ఏవైనా ఉన్నాయి అంటే గోరింటాకు వీడియోసే అనమాట. నేనే కాదు, నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువగా ఇష్టపడే వీడియోస్ గోరింటాకు వీడియోసే అనమాట. ఎందుకంత ఇష్టం అంటే మన ఛానల్లో నా జర్నీ స్టార్ట్ అయింది గోరింటాకు వీడియోస్ తోటే అనమాట. అందుకే నాకు అవంటే అంత ఇష్టం. చాలా డిఫరెంట్గా ట్రై చేసి అవి బాగుంటే మీ అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అలానే ఈరోజు వీడియోలో కూడా న్యాచురల్గా దొరికే గోరింటాకుని మరింత ఎర్రగా అందంగా పండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. వీడియో మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక ఈ గోరింటాకు ఎర్రగా పండేలాగా తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే మా చెట్టు గోరింటాకు అయితే తెంపుకున్నానండి. ఫ్రెష్ గోరింటాకు అనమాట. ఇది కనిపిస్తుంది కదా, మనకి న్యాచురల్గా దొరికే గోరింటాకు ఇది. దీని ప్లేస్లో మీరు హెన్నా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. హెన్నా పౌడర్ అంటే ఏం లేదండి, మనకి డ్రై చేసిన హెన్నా లీవ్స్తో చేసిన పౌడర్ ఉంటుంది కదా, అదే అనమాట. దాంతో కూడా మీరు ఎంచక్క గోరింటాకు అయితే పెట్టుకోవచ్చు. సిటీలో ఉండే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉండదు కదా గోరింటాకు అనేది, పల్లెటూర్లకు వెళ్తే తప్ప మనకి సిటీలో పెద్దగా కనిపించదు కాబట్టి. ఫ్రెండ్స్, అసలు ఈ గోరింటాకు వీడియోస్ని షేర్ చేయడానికి ఒక చిన్న రీజన్ అయితే ఉందన్నమాట. చాలా మందికి న్యాచురల్గా దొరికే గోరింటాకుని పెట్టుకున్న తర్వాత ఎర్రగా పండాలని చాలా మంది అనుకుంటా ఉంటారు కదా. సో అది మనకి మామూలుగా పండిందంటే ఆరెంజ్ కలర్లో అలా పండింది అనుకోండి, చాలా డల్ అయిపోతూ ఉంటాం అనమాట. ఇక పెద్దవాళ్ళు అయితే పెద్ద పెద్ద సామెతలు వేస్తూ ఉంటారు. కానీ గోరింటాకు ఎర్రగా పండడానికి నేను ఫాలో అయ్యే టిప్స్ అండ్ ఫాలో అయ్యే మెథడ్స్ని మీరు ట్రై చేశారంటే గోరింటాకు ఎవరికైనా సరే, ఎంత పండని వాళ్ళకైనా సరే చాలా ఎర్రగా పండుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసేయండి. ఫ్రెండ్స్, ఇక నేనైతే తెంపుకున్న గోరింటాకులో కాడలు ఉంటాయి కదండి, వాటిని అయితే సపరేట్గా తీసేసుకుంటున్నాను అనమాట. ఆకుని అలానే కాడల్ని సపరేట్గా తీసుకోవాలి. ఆకు అనేది మరీ లేతది కాకుండా మరీ ముదిరిపోయింది కాకుండా ఇలా మధ్యస్థంగా ఉన్నవైతే తెంపుకోవాలన్నమాట. అప్పుడే మనకి గోరింటాకు అనేది ఎర్రగా పండుతుంది. మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా మనకి మెత్తగా నలుగుతుంది అనమాట. అందుకని ఇలా సపరేట్గా అయితే తీసుకోవాలి. చాలామందికి తెలిసిందే, కాకపోతే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఏంటి అంటే మనం గోరింటాకు రుబ్బుకునేటప్పుడు కొంతమంది వదిలేస్తూ ఉంటారనమాట. అంటే ఏం కాదు, మిక్సీలో వేస్తున్నాం కదా అవే నలిగిపోతాయిలే, ఇంత రిస్క్ ఏం తీసుకుంటామని చెప్పేసి. కానీ ఎలాగో పెట్టుకోవాలనుకుంటాం కదండి, మళ్ళీ ఇవన్నీ కూడా ఉంచుకోవడం ఎందుకు చెప్పండి, కాడలు లాంటివి తీసేసుకోవడం బెటర్. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న గోరింటాకుని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలన్నమాట. మిక్సీలో మరీ ఎక్కువగా వేసేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఫస్ట్ యాడ్ చేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూపిస్తాను. అంటే మనకి గోరింటాకు అనేది పెట్టుకున్న తర్వాత డార్క్ కలర్ అండ్ రెడ్ కలర్లోకి చేంజ్ అవ్వడానికి ఏమేమి యూజ్ చేస్తాను నేనైతే అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక లెమన్ అయితే తీసుకున్నానండి, నిమ్మకాయ అనమాట. దీన్ని మిడిల్లో కట్ చేసుకున్న తర్వాత చాలామంది చేసేది ఏంటి అంటే నిమ్మకాయని డైరెక్ట్గా జ్యూస్ పిండేయడం. అలా కాకుండా నిమ్మకాయ తొక్కలతో పాటు ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి.
లోపల మనకి సీడ్స్ ఉంటాయి కదా, విత్తనాలు, ఇక్కడ చూడండి. ఈ విత్తనాల్ని సపరేట్గా తీసేసుకోవాలన్నమాట. మనం తొక్కతో పాటే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తొక్క ఉండడం వల్ల మనకి ఏంటంటే అందులో కూడా మనకి వగర్ అండ్ పులుపు రెండు ఉంటాయి అన్నమాట. అవి మన గోరింటాకుని రెడ్ కలర్లో చేంజ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. అందుకని తొక్కతో పాటే ఈ విధంగా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అనమాట గోరింటాకు రుబ్బుకునేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఒక పావు టీ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ ఎందుకు అంటే మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత అది ఊరికనే రాలిపోతూ ఉంటుంది కదండి. కొంచెం గట్టిగా అయితే రాలిపోతుంది, లేదంటే లూజ్ ఉంటే జారిపోతూ ఉంటుంది. అలా కాకుండా వేళ్ళకి స్టిక్కీగా అది డ్రై అయిపోయేంత వరకు, అంటే ఎండిపోయేంత వరకు కూడా మనకి అలానే పట్టుకొని ఉన్నట్టుగా ఉండాలి అంటే మనం కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి అది గట్టిగా అలానే అంటుకొని ఉంటుంది అనమాట గోరింటాకు డ్రై అయ్యేంత వరకు, పండేంత వరకు. అందుకని ఇలా వేసుకున్న తర్వాత ఇక దీనిపైన మూత పెట్టేసి ఒకే ఒక్కసారి దీన్ని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటనేది మళ్ళీ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇక్కడైతే గోరింటాకు ఎర్రగా పండడానికి అందులో కలుపుకోవడానికి ఒక మంచి లిక్విడ్ అయితే తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నెలో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో లవంగాలు అనమాట. లవంగాల వల్ల ఏంటి అంటే మనకి గోరింటాకు అనేది డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది నెక్స్ట్ డే. అందుకని లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా మన గోరింటాకు అనేది ఎర్రగా పండడానికి అనమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే కొంచెం బ్రూ కాఫీ పొడి అనేది యాడ్ చేసుకుంటున్నానండి, ఒక స్పూన్ వరకు అనమాట. సో మీ దగ్గర బ్రూ కాఫీ పొడి లేకపోతే వేరే కాఫీ పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే టీ పౌడర్ ఉంటుంది కదా, అది ఏదైనా పర్లేదు. ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి.
చూడండి, వాటర్ అంతా కూడా మంచిగా రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయినాయి కదా మనం కాఫీ పొడిని అవన్నీ కూడా వేసిన తర్వాత. ఇక ఇప్పుడు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ తోటి చక్కగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. లోపల వేసుకున్నవన్నీ కూడా రాకుండా ఒక బౌల్లోకి లిక్విడ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకోవాలనుకున్నా ఇదే పద్ధతిని ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అదే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నాకైతే బాగా అనిపించింది. సో చాలామందికి హెల్ప్ అవుతుందని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నానండి. మళ్ళీ కామెంట్స్లో ఇంత చేయాలా గోరింటాకు పెట్టుకోవడానికని కామెంట్స్లో పెడతా ఉంటాను అనమాట. ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళే ట్రై చేయండి, లేదనుకుంటే నార్మల్గా కూడా గోరింటాకు పెట్టుకోండి. గోరింటాకు పెట్టుకోవడం చాలా చాలా మంచిది, అందరికీ తెలిసిందే కదా, న్యాచురల్గా దొరికే గోరింటాకు అనేది. ఓకేనా? సో తప్పకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి ఒకసారి. ఇక ఇక్కడైతే నేను గోరింటాకులోకి తయారు చేసుకునే లిక్విడ్ అనేది సగం అయితే యాడ్ చేసుకున్నానండి. కొంచెం అయితే ఉంచుకున్నాను అనమాట. అలా కొంచెం అయితే ఉంచండి, అది నేను ఎందుకనేది మళ్ళీ చెప్తాను మీకు.
చూడండి, గోరింటాకు అనేది ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వాటర్ అనేది అసలు యాడ్ చేయలేదు నేను ఇక్కడ. ముందుగా రెడీ చేసుకున్న లిక్విడ్ మాత్రమే కొంచెం యాడ్ చేసుకున్నా అంతే. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇక ఇంతలోనే అయిపోలేదండి, ఇంకా కొంచెం ప్రాసెస్ ఉందన్నమాట గోరింటాకు ఎర్రగా పండడానికి.
పేస్ట్ అనేది మరీ తిగ్గా ఉండొద్దు, అలానే మరీ జారిపోయినట్టుగా ఉండొద్దు అనమాట. మనం చేతులకు కానీ కాళ్ళకు కానీ పెట్టుకున్నప్పుడు అది గట్టిగా పట్టుకొని ఉండేలాగైతే ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి. చాలామంది చేసే మిస్టేక్స్ ఇవే అనమాట. ఇంకోటి ఏంటి అంటే పాత రోజుల్లో మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ ఎవరైనా గోరింటాకు రుబ్బాలి అంటే రోట్లో వేసి రుబ్బేవాళ్ళు. అప్పుడు మనం ఏమి యాడ్ చేయకపోయినా గోరింటాకు అనేది ఎర్రగా పండేది. కానీ ఇప్పుడు ఏంటి అంటే మనం మిక్సీలో వేసి తిప్పుతున్నాం కాబట్టి గోరింటాకు అనేది ఉడుకుతుంది అనమాట. అంటే వేడి వల్ల మనకి అది అందుట్లో నలిగి ఉడుకుతూ ఉంటుంది. అది కూడా ఒక రీజనే అనమాట గోరింటాకు పండకపోవడానికి. కానీ మనం రోట్లో వేసి ఇప్పుడు ఎవరు రుబ్బట్లేదు కదండి, మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను చూపించే ప్రాసెస్ అనేది ఫాలో అయిపోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ ఏంటి అంటే ఇలా తయారు చేసుకున్న గోరింటాకుని మనం పెట్టుకునే ముందు ఇది మెయిన్ అనమాట మన గోరింటాకు ఎర్రగా పండడానికి. ఇదేంటి అంటే కోల్డ్ బామ్ అనమాట. మనకి జలుబు చేసినప్పుడు అలానే పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, బాడీ పెయిన్స్ అట్లాంటి వాటికి యూజ్ చేస్తూ ఉంటాము. ఇందుట్లో మనకి యూకలిప్టస్ ఆయిల్ అనేది కలుస్తుంది, అదే జామాయిల్ అండి, చాలా మందికి తెలిసే ఉంటుంది. నీలగిరి తైలం అలానే జామాయిల్ అని ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. ఇప్పటివరకు మన ఛానల్లో ఆ వీడియోస్ అయితే చాలా పెట్టడం జరిగింది కదా. ఇది కూడా ఒక మెథడ్ అనమాట. దీనివల్ల గోరింటాకు అనేది రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది, అందుకే దీన్ని యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ.
ఇది మనకి ఏ మెడికల్ షాపుల్లోనైనా చాలా తక్కువ కాస్ట్గా దొరుకుతుందండి, ఈజీగా తీసుకోవచ్చు అనమాట. దీన్ని తీసుకొని కొద్దిగా చేతుల పైన అప్లై చేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు జెండు బామ్ అలాంటివి ఏమైనా యూజ్ చేయొచ్చు అని మళ్ళీ అడుగుతారేమో, దానికి అంత పెద్దగా రిజల్ట్ అయితే ఉండదండి. కానీ ఈ బామ్ అనుకోండి మనకి మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది చేతుల పైన రెడ్ కలర్లోకి గోరింటాకుని చేంజ్ చేసుకోవడం కోసం. ఓకేనా?
చాలా మందికి గోరింటాకు అనేది అస్సలు ఎర్రగా పండనే పండదండి. అలాంటి వాళ్ళు ఈ చిన్న టిప్ని ట్రై చేసి చూడండి. కొంతమందికి ఏంటంటే రెడ్ కలర్లోకి రాకుండా ఆరెంజ్ కలర్లోకి చేంజ్ అయిపోయి ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు అనమాట. సో చాలా మందికి ఆడవాళ్ళకి ఎవరికైనా సరే అండి గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం కదా, కానీ అది ఎర్రగా పండకపోతే ఇక మనం పడే టెన్షన్ మామూలుగా ఉండదు. అందుకనే ఈ చిన్న చిన్న టిప్స్ అనమాట. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మనకి కావాల్సిన డిజైన్లో మనం గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే సింపుల్గా అయితే పెట్టుకొని చూపిస్తాను అండి, మీరైతే మీకు నచ్చిన డిజైన్స్ లాగా అయితే వేసుకోవచ్చు చేతుల పైన. ఇక్కడ ఏంటంటే నేను స్టార్టింగ్లో లిక్విడ్ అనేది కొంచెం ఉంచుకోమని చెప్పాను కదండి, ఆ లిక్విడ్ని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మంచి మంచి డిజైన్స్ తోటి గోరింటాకు వీడియోస్ అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. అయితే ఇలా తయారు చేసుకున్న గోరింటాకు అనేది పిల్లలకి పెట్టుకోవచ్చు అని అడుగుతారండి. పిల్లలకి పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను యూజ్ చేసిన బామ్ ఉంది కదా, కోల్డ్ బామ్ అనేది, దాన్ని పిల్లలకి యూజ్ చేయకండి. అది కొంచెం మంటగా ఉంటుంది అనమాట. మనం పెద్దవాళ్ళం అయితే తట్టుకుంటాం. అంటే ఏంటి అంటే అది మనం నార్మల్గా పెయిన్ రిలీఫ్ స్ప్రే ఏదైనా వాడినా లేదంటే ఇటువంటి బాంబ్స్ ఏమైనా వాడినా కానీ మనకి కొంచెం మంట ఉంటుంది కదండి, అట్లాంటిదే జెండు బామ్ లాంటిది అయితే లైట్గా మంట ఉంటుంది కదా, అందుకని ఇది కూడా కొంచెం అలానే ఉంటుంది. మనమైతే ఈజీగానే ఉంటుంది మనకు తట్టుకోవడానికి. అది మళ్ళీ ఏదో సైడ్ ఎఫెక్ట్ వచ్చిందని అనుకుంటారని ముందే చెప్తాను. పిల్లలకి ఏంటంటే మండుతుంది కాబట్టి కొంచెం వాళ్ళకి అవాయిడ్ చేసేసేయండి, అవసరం లేదు. నార్మల్గా తయారు చేసి సేమ్ ఇదే విధంగా తయారు చేసి పిల్లలకి పెట్టండి. ఓన్లీ ఆ బామ్ వరకే స్కిప్ చేసేసేయండి పిల్లల వరకు అయితే, పెద్దవాళ్ళు అయితే ఎంచక్క పెట్టుకోవచ్చు. ఓకేనా? సో క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నా. మళ్ళీ పెట్టుకున్న తర్వాత మాకు కొంచెం మంటుంది అది ఇది అని కామెంట్స్లో పెడతారు, అందుకే చెప్తాను వీడియో స్కిప్ చేయకుండా చూడమని స్టార్టింగ్లో చెప్పింది కూడా అందుకే అనమాట. సో స్కిప్ చేస్తూ చూసారనుకోండి నేను ఏం చెప్తాను అనేది మీకు అర్థం అవ్వదు కదా, అందుకని. సో ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా. ఇలా పెట్టుకున్న తర్వాత ఏంటి అంటే పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. మ్యాక్సిమం గోరింటాకు ఎప్పుడైనా సరే అండి నైట్ టైం పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనకి డే టైంలో ఎక్కువగా పండదు అనమాట. నైట్ టైం అనుకోండి ఓవర్ నైట్ ఉంచుకుంటాం కదా, అందుకని మనకి మంచి డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. వీలుంటే కనుక ఎలాగో పెట్టుకోవడం ఇష్టం కాబట్టి నైట్ టైం అయితే పెట్టుకోండి, డే టైం కంటే నైట్ టైం బెటర్. ఓకేనా?
చూడండి, గోరింటాకు అనేది నేను ఎడమ చేతికి కుడి చేతితో పెట్టుకున్నాను అనమాట. దానివల్ల మనకి గోరింటాకు కుడి చేతికి కూడా రెడ్ కలర్లోకి పెట్టుకుంటుంటేనే కలర్ అనేది చేంజ్ అయిపోయింది. మీరు వీడియోలో చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి ఇంకా పూర్తిగా డ్రై అయిపోతే ఎలా ఉంటుంది అనేది మీరు స్టార్టింగ్లో చూసారు కదా, ఇక్కడ కూడా చూడండి ఒకసారి. డ్రై అయిపోయిన తర్వాత వాటర్లో పెట్టి కడిగేసుకుంటూ చూపిస్తాను మీకు. చూడండి, గోరింటాకుని ఇలా పూర్తిగా కడిగేసుకున్న తర్వాత పైన కొద్దిగా కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని అప్లై చేసుకోండి. మనకి గోరింటాకు అనేది చాలా రోజుల వరకు ఆగుతుంది అనమాట. అందుకని ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్న వారికి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంకా మన ఛానల్లో అసలు గోరింటాకును రుబ్బకుండా ఆకులతోటి డిజైన్స్ పెట్టుకొని ఎర్రగా పండేలాగా ఎలా పెట్టుకోవాలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీ అందరికీ హెల్ప్ అవుతాయి, తప్పకుండా చూసేయండి. చాలా మందికి నచ్చిన వీడియోస్ అలానే హెల్ప్ అయిన వీడియోస్ అనమాట. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా చూసేసి వీడియోస్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? చూడండి, గోరింటాకు అనేది ఎంత రెడ్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా అందంగా పండిందో కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. ఈ వీడియో వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా, అందుకని. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Bye bye.